ఉద్యోగం అంటాడు, ఆఫీస్ తెరుస్తాడు, ఏకంగా పేపర్ ప్రకటనలే గుప్పిస్తాడు, మంత్రుల చేత కార్యాలయాలే తెరిపిస్తాడు. ఇతడి బురిడీ చేష్టలకు నమ్మి ఒక్కరిద్దరు కాదు, కొన్ని వేల మంది బాధితులుగా మారారు. ఇందరిని మాయ చేసి కోట్లు కొల్లగొట్టిన ఇతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు.
Adilabad ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాల పేరిట భారీ మోసానికి తెరలేపిందో ముఠా. పల్లె పట్నం తేడా లేకుండా నిరుద్యోగులను టార్గెట్ చేసి వసూళ్లు సాగించారు. ఒక్కొక్కరి నుంచి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు వసూలు చేశారు. ఇస్తామన్న ఉద్యోగం ఏదని అడిగితే మొహం చాటేశారు. పోనీ తామిచ్చిన డబ్బు తిరిగిచ్చేయమన్నా పత్తా లేకుండా పారిపోయారు. కాదు కూడదంటే ఫోన్ బెదిరింపులకు సైతం దిగుతోంది ముఠా. నిర్మల్, Adilabad, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో తపాలా శాఖ ఉద్యోగాలిప్పిస్తామని పేపర్ కటింగ్ వైరల్ చేసి నిరుద్యోగులను ఆకర్షించారు. ముందుగా స్థానికుల్లో కొందరిని పరిచయం చేసుకుని ఆ తర్వాత వాళ్ల ద్వారా సీన్లోకి ఎంటర్ అయిపోతారు. జిల్లాలో జనానికి ఎక్కువ పరిచయం ఉన్న వాళ్లను పట్టుకుంటారు. వీళ్ల ద్వారా వసూళ్లు సాగిస్తారు. ఎంత వసూలు చేస్తే అంత వాటా ఇస్తామని ఆశ పెడతారు. ఈ ఆశల వల్ల చిక్కి వీళ్లు కూడా తమకు తెలిసిన వాళ్ల నుంచి వసూళ్లు మొదలు పెడతారు. ఇలా ఉమ్మడి Adilabad జిల్లాయే కాదు, కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్, ఖమ్మం, హైదరాబాద్లోనూ వందలాది మంది నిరుద్యోగుల నుంచి డబ్బులు వసూలు చేశారు. పోస్టల్ డిపార్ట్మెంట్ జాబ్ అంటే central government job dead cheap గా దొరికేస్తుందని సంబరపడిపోయి డబ్బు కట్టేశారు. తర్వాత వాళ్లు చేతులెత్తేయడంతో వీళ్లు లబోదిబోమనడం మొదలుపెట్టారు. Adilabad జిల్లాకు చెందిన లక్ష్మణ్ అనే ఓ గవర్నమెంట్ టీచర్ ఇందులో అత్యంత కీలకంగా తెలుస్తోంది. ఇతడు ఫోర్ స్క్వేర్ కళ్యాణ్తో కలిసి ఇంతమందిని ముంచేశాడు. బెంగళూరుకు చెందిన నాగారం కళ్యాణ్ అనే వ్యక్తి ఫోర్ స్క్వేర్ టెక్నో సంస్థకు చైర్మన్. ఇతడు రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు రకరకాల దందాలు చేస్తుంటాడు. రాష్ట్ర రాజధానుల్లో ఆఫీస్ ఓపెన్ చేస్తాడు. ఇలా కొన్ని క్యాపిటల్ సిటీస్లో ఇతడు తన బ్రాంచ్లను ఓపెన్ చేసినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ వనస్థలిపురం బ్రాంచి కేవలం కన్సల్టెన్సీ కార్యాలయంగా తెరిచాడు. ఉద్యోగాల పేరిట మాయమాటలు చెప్పి బురిడీ కొట్టించడం ఇతడి నైజం. నోటి మాటలను ఎవరూ నమ్మరని గ్రహించిన కళ్యాణ్ న్యూస్ పేపర్లో పోస్టల్ శాఖకు చెందిన యాడ్లు వేసేస్తాడు ధైర్యంగా. వాటిని తన టీం ద్వారా వైరల్ చేయిస్తాడు. అలా హైదరాబాద్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లా కేంద్రాలు, డివిజన్ కేంద్రాల్లో చిన్నపాటి కార్యాలయం ఏర్పాటు చేస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామంటూ డైరెక్టుగా దుకాణం తెరిచేస్తాడు.
ఇతడెంత మాయగాడంటే ట్రైనింగ్ మొదలుపెట్టి Adilabad, ఇచ్చోడ, నిర్మల్, నాపూర్, కామారెడ్డి, ఖమ్మం, కరీంనగర్తో పాటు వివిధ జిల్లాల్లో లోకల్గా ఉన్న మంత్రులు లేదా ఎమ్మెల్యేల చేత కార్యాలయాలను ఓపెన్ చేయడమే కాదు, తమ ఆఫీస్కు ఫలానా లీడర్ వస్తాడంటూ కార్డులు కొట్టించి మరీ ప్రచారం చేస్తాడు. ఇలా అన్ని రకాలుగా జనాన్ని నమ్మించడం ఇతడి బురుడి స్టైల్. నిజంగానే ఓ రెండు చోట్ల మంత్రుల చేత కార్యాలయాలను ఓపెన్ చేయించిన ఘనుడితడు. ఇలా ఒకరిద్దరు కాదు, 5-6 వేల మందిని నమ్మించగలిగింది సంస్థ. ఒక్కొక్కరి నుంచి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు వసూలు చేశారని ఎన్టీవీ నిఘాలో బయటపడింది. ఎన్టీవీ ప్రసారం చేసిన వరుస కథనాలతో బాధితులు ముందుకొచ్చి తమ గోడు చెప్పుకున్నారు. కట్టిన డబ్బుకు జాబు రాకున్నా ఐడి కార్డులు, అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇచ్చేశారు. ఇవన్నీ సరే, ఉద్యోగమేదని అడిగితే అటువైపు నుంచి సమాధానముండదు. పైపెచ్చు మీడియాకు ఎక్కవద్దంటూ ఎదురు ఫోన్ బెదిరింపులు ఇందుకు అదనం. సంస్థ మోసాలు ఈనాటివి కాదు, ఏడాది కాలంగా జరుగుతున్నాయి. అయితే దీనిపై కంప్లైంట్ చేయడానికి గతంలో ఎవరూ ముందుకు రాలేదు. పోలీసుల చుట్టూ తిరగడం సాధ్యమయ్యే పని కాదని మౌనంగానే ఉండిపోయారు. ఎన్టీవీ ఈ సంస్థపై వరుస కథనాలను ప్రసారం చేయడంతో ఒక్కొక్కరుగా ముందుకొస్తున్నారు.
ఈ జాబ్ ఫ్రాడ్ ఎప్పటి నుంచో జరిగితే ఇప్పటివరకు పోలీసులు ఎందుకు దర్యాప్తు వేగవంతం చేయలేదు? ఇందులో ఇప్పటివరకు ఎందరిని అరెస్ట్ చేశారు? ఆ వివరాలేంటి?
Adilabad రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రభుత్వ ఉద్యోగాల పేరిట ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారన్న సమాచారంతో రూరల్ పోలీసులు దాడి చేశారు. అంకోలి రోడ్డులోని ఓ ఫంక్షన్ హాల్కు వెళ్లి అక్కడ కంప్యూటర్లు, ఐడి కార్డులు, డబ్బు, పత్రాలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు కారణమైన ఫోర్ స్క్వేర్ సంస్థ చైర్మన్ కళ్యాణ్ను అరెస్ట్ చేసి అతడిపై 420 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. గతేడాది ఏప్రిల్ 6న అహ్మద్, అజీం, రాకేష్, ఎంఏ అజీం, మాకిత్ అనే ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు చెబుతున్నారు స్థానిక పోలీసులు.
డైరెక్ట్ ఇస్తేస్తామని చెప్పి ఇచ్చారు. ఈ క్యాండిడేట్స్ అక్కడ పోయి చూస్తే అక్కడ ఏం లేదు. అప్పుడు మనం కంప్లైంట్ చేయడం, లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో మనం కంప్లైంట్ చేస్తే మనం చీటింగ్ కేసులో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసుకొని మనం 5 మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఒక ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో భాగంగా. నిన్న ఎవరైతే ఇంపార్టెంట్ వ్యక్తి head of this company Foursquare company ఉందో హైదరాబాద్లో, అతను కూడా మనం అరెస్ట్ చేయడం.
కేసు విచారణలో మరికొందరు మధ్యవర్తులను గుర్తించారు. అంతేకాదు, హైదరాబాద్లోని ఫోర్ స్క్వేర్కు Adilabad కు చెందిన ముస్కాన్ ట్రావెల్స్ ద్వారా 50 లక్షల రూపాయలు పంపినట్లు గుర్తించారు పోలీసులు. ఇల్లీగల్ మనీ ట్రాన్స్ఫర్ చీటింగ్ కాబట్టి మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఏడాది క్రితం ఈ కేసు బయటపడ్డా అప్పట్లో ఒక ఖమ్మం వ్యక్తి A1గా ఉన్నట్టు తెలిసినా అతన్నింకా అరెస్ట్ చేయలేదు. దీంతో ఈ సంస్థ జనాన్ని మోసం చేస్తూనే వచ్చింది. రిమాండ్కు వెళ్లొచ్చిన వాళ్లు మరికొంతమంది ద్వారా ఈ జాబ్ మోసాలు చేస్తూనే వచ్చారు. పోలీసులు అప్పుడే A1 నిందితుణ్ణి అరెస్ట్ చేసుంటే వేలాది మంది బాధితులుగా మారకపోయి ఉండేవాళ్లు. ఇక్కడ పోలీసుల తీరుపై మరికొన్ని అనుమానాలు తెరపైకొస్తున్నాయి. ఈ కేసులో 50 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్టు రికార్డులుంటే కేవలం 3,75,000 రూపాయల వరకే కేసు తీవ్రతను ఉంచినట్లు తెలిసింది. మరి మిగతా డబ్బెక్కడా? ఈ మిగిలిన డబ్బు గురించి తేల్చకపోవడమే కాదు, కొందరు అమాయకులను కేసులో ఇరికించినట్టుగాను వాపోతున్నారు బాధితులు. ఈ విషయంపై పోలీసులను ఎన్టీవీ వివరణ అడగ్గా A1 కోసం తిరుగుతున్నాం, విషయం లీకైతే తప్పించుకుంటాడని అప్పట్లో నిరాకరించారు.
మరి మన ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ప్రస్తుతానికి మన పోస్టల్ డిపార్ట్మెంట్ మీద కేసు నడుస్తుంది కాబట్టి ఇది ఫేక్. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎలాంటి జాబ్స్ లేవు. ఈ చీట్ చేయడం వల్లనే, చీట్ చేసి క్యాండిడేట్స్ దగ్గర అమౌంట్ వసూలు చేయడం వల్లనే మనం కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇన్వెస్టిగేషన్లో మనం పోలీస్ కస్టడీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అందులో ఇంకా మనకు డీటెయిల్గా ఎక్కడెక్కడ ఏ జిల్లాలో కూడా చీట్ చేసింది కూడా మనకు తెలుస్తుంది.
వందలాది మంది బాధితులుంటే Adilabad లో కేవలం 5 మంది మాత్రమే ఫిర్యాదు చేశారని అంటున్నారు పోలీసులు. మరి నాటి నుంచి కేసు విచారణ వేగం పెరగలేదెందుకని? A1 ఖమ్మంకు చెందిన వ్యక్తి అని పోలీసులకు తెలిసినా పట్టుకోలేకపోయారు. కారణాలేంటి? నిందిస్తున్నారు బాధితులు.
తన దగ్గర ఎంప్లాయ్మెంట్గా చేసుకొని వాళ్ళ ద్వారా ఈ ఫోర్ స్క్వేర్ కంపెనీకి ఎంప్లాయ్మెంట్ ఈ సిస్టమ్ మొత్తం ప్రొసీడ్ అవుతున్నాడు. మనం Adilabad జిల్లా ఏదైతే ఉందో, మన ఏదైతే ఈ లోకల్ ఈ దీన్ని ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఇంపార్టెంట్ వ్యక్తులు మనం అరెస్ట్ చేయడం జరిగింది. మనకు నియర్లీ ఈ పాత ఓల్డ్ Adilabad డిస్టిక్లో నియర్లీ ఒక 300 మెంబర్స్ వరకు అమౌంట్ తీసుకున్నట్టు మనకు ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది.
నిర్మల్కు చెందిన అరవింద్ పేరిట 17 లక్షల చెక్ ఇచ్చారు ఫోర్ స్క్వేర్ సంస్థ చైర్మన్ కళ్యాణ్. అలాగే ఎక్కడ బాధితులుంటే వాళ్ళందరికీ ఇదిగో చెక్ అని ఇచ్చారు. కానీ బ్యాంక్కెళ్తే ఆ చెక్కులకు డబ్బు రాలేదు. ఇటు ఉద్యోగం లేదు. ఏం చేయాలో తెలియక కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే అరవింద్ లాంటి ఏజెంట్లు ఆత్మహత్య యత్నాలు చేశారు. పరిస్థితి ఇంత ఆందోళనకరంగా ఉంటే పోలీసులు మాత్రం అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్నట్టు వాపోతున్నారు బాధితులు.